అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాను కదా. మన ఛానల్ ఎక్కువ వైరల్ అయిపోయిన వీడియో వచ్చేసి అదేంటి అంటే రాగి ఇడ్లీలు అండి. రాగి ఇడ్లీలు మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, రవ్వ ఎక్కడ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అని క్వశ్చన్ చేస్తున్నారు. నేనైతే ఇడ్లీ రవ్వ ప్రిపేర్ చేయనండి. మన దగ్గర ఇలా ఇన్స్టెంట్ గా ఇడ్లీ రవ్వ ప్రిపేర్ దొరుకుతుందండి. ఇదేంటి అంటే ఇన్స్టెంట్ ఇడ్లీ అయితే కాదు, మనం నార్మల్ గా మినప్పప్పు ఇడ్లీ రవ్వ ఎలా నానబెట్టుకుంటామో అలా నానబెట్టుకోవాలన్నమాట. మినప్పప్పు మార్నింగ్ నానబెట్టుకుంటాం, నార్మల్ ఇడ్లీ రవ్వ అయితే ఈవినింగ్ నానబెట్టుకుంటాం కదా. కానీ ఈ ఇడ్లీ రవ్వ ఏం చేయాలి అంటే మనం మార్నింగ్ ఎప్పుడైతే మినప్పప్పు నానబెడతామో అప్పుడే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసేయాలండి. మీరు ఎట్లా తీసుకుంటారు, మినపప్పు ఒక గ్లాసు, ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు అలా కొంతమంది తీసుకుంటారు, కొంతమంది టూ అండ్ హాఫ్, కొంతమంది త్రీ అలా తీసుకుంటారు. అలా మీరు ఏ రేషియోలో తీసుకుంటే ఆ రేషియోలో తీసుకొని మీరు నానబెట్టుకుంటే మంచిదండి. ఎందుకంటే మిల్లెట్స్ ఎక్కువసేపు నానడం వల్ల మన హెల్త్ చాలా మంచిది. తర్వాత ఇండైజెషన్ ప్రాబ్లం కూడా రాదు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఇడ్లీ కూడా చాలా స్మూత్ గా వస్తుందండి. మార్నింగ్ దీన్ని నానబెట్టేసుకొని మినపప్పు కూడా నానబెట్టేసుకొని ఈవినింగ్ గ్రైండ్ చేసిన తర్వాత ఈ రవ్వ అందులో కలిపేస్తే సరిపోతుందండి. దీన్ని మళ్ళీ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇడ్లీలు, తెల్ల ఇడ్లీలు మనకు రైస్ ఇడ్లీలు ఎలా వస్తాయో అంతే స్మూత్ గా అంతే సాఫ్ట్ గా వచ్చేస్తాయి. అంతేకాకుండా మీరు మినపప్పు నానబెట్టినప్పుడు ఒక గుప్పెడు సగ్గుబియ్యం మీరు అందులో వేసి యాడ్ చేశారనుకోండి, స్మూత్ గా ఫ్లఫీగా ఇడ్లీ ragi idli ప్రిపేర్ అయిపోతుందండి. మన హోటల్స్ లో అక్కడికి కూడా కొంచెం గట్టిగా వస్తున్నాయి. అలా కాకుండా మన ఇంట్లో మనం హ్యాపీగా స్మూత్ గా చేసేసుకోవచ్చు అండి. ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ మా దగ్గర ఉన్నాయి, ఎన్నో మిల్లెట్ టిఫిన్స్ మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కావాలనుకుంటే స్టోర్ ని విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసేయచ్చండి. ఇలాంటి ఎన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.